ఓకే. అంటే మేడం, ఇప్పుడు అంటే ఈ జనరేషన్ వాళ్ళ గురించి స్పెసిఫిక్గా అడుగుతున్నాను. అంటే ఇప్పుడు నేను ఇప్పుడే పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదు, నేను 30+ తర్వాత పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నేను ఎగ్ని నేను ప్రిజర్వ్ చేసుకోవచ్చా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. నిజానికి ఎగ్స్ అండ్ స్పర్మ్స్ని మనం ప్రిజర్వ్ చేయొచ్చా?
ఎస్, 100% చేయొచ్చు. It's a very good question. So ఈ మధ్య కాలంలో ఎగ్స్ అండ్ స్పర్మ్స్ ప్రిజర్వ్ చేయాల్సిన అవసరం అనేది చాలా మందిలో కనిపిస్తుంది. సో ఇనీషియలీ ఈ ఎగ్ అండ్ స్పర్మ్ ప్రిజర్వేషన్ అనేది క్యాన్సర్ పేషెంట్స్లో చేసేవాళ్ళు.
ఓకే.
సో ఇప్పుడు క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటే చాలామందికి జీరో కౌంట్ అయిపోతుంది, లేదా ఎగ్స్ జీరో అయిపోతాయి. ఇది తెలిసిన కాంప్లికేషనే. సో ఇప్పుడు క్యాన్సర్కి ట్రీట్మెంట్స్ అనేవి చాలా అందుబాటులో ఉంటున్నాయి. అండ్ క్యాన్సర్ని జయించి తర్వాత నార్మల్గా లైఫ్ లీడ్ చేసేవాళ్ళు ఎక్కువ మంది అయ్యారు. సో ఇలాంటి వాళ్ళల్లో మనకి ఇప్పుడు ఫలానా సైడ్ ఎఫెక్ట్ వస్తుంది కాబట్టి ముందుగానే ఎగ్స్ అండ్ స్పర్మ్స్ ఫ్రీజ్ చేసుకోవచ్చు అన్న అవగాహన క్రియేట్ అయ్యి అలా మొదలైంది. బట్ ఇప్పుడు సోషల్ రీజన్స్కి ఎగ్ ఫ్రీజింగ్ అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాం. సో సోషల్ రీజన్స్ అంటే ఇప్పుడు స్పర్మ్లో సోషల్ రీజన్కి ఫ్రీజింగ్ అనేది ఎక్కువ శాతం మనం చూడం, ఎందుకంటే స్పర్మ్ కౌంట్ ఏజ్ తోటి మరీ అంత తగ్గదు.
Okay.
So even up to 45-50 years కూడా స్పర్మ్ కౌంట్ అనేది మోరలెస్ మెయింటైన్ అవుతుంది. ఎగ్ నంబర్ మాత్రం బాగా తగ్గుతుంది ఏజ్ అయ్యే కొద్దీ. So say for example 30 years అప్పుడు ఆ లేడీకి ఉన్న ఎగ్స్లో, లైఫ్ టైంలో ఉన్న ఎగ్స్లో 10% మిగులుతాయి.
ఓకే.
40 ఇయర్స్కి వచ్చేసరికి 2% ఆఫ్ ఎగ్సే మిగులుతాయి. It's a known fact. And 13 years నుంచి 40 ఇయర్స్కి వచ్చే టైంకి ఆడవాళ్ళల్లో అవయవ లోపాలతో పుట్టే బేబీస్ శాతం కూడా పెరుగుతుంది. ఇదంతా ఏజ్ రిలేటెడ్. సో 30 ఇయర్స్ దాటిన తర్వాత మేము ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అనుకుంటున్నాము, 35కో 40కో అనుకుంటే బిఫోర్ 30 ఇయర్సే వాళ్ళు ఎగ్స్ అనేవి తీసి ఫ్రీజ్ చేసుకొని ఎప్పుడైతే వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలనుకుంటున్నారో ఈ ఎగ్స్ని వాడుకొని వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఎగ్ నెంబర్ తగ్గిపోతుంది అన్న భయం ఉండదు, అండ్ అవయవ లోపాలతో బేబీస్ పుడతారు అన్న భయం కూడా ఉండదు. So it is definitely a very good option. So చదువు కంప్లీట్ అవ్వాలనో, లేకపోతే కెరియర్ ఉండాలనో, లేకపోతే right man of the dreams, ఇప్పుడు నా రాజకుమారుడు నాకు దొరకాలి అనో, ఇలా చాలా కారణాలు ఉంటాయి కదా. పోస్ట్పోన్మెంట్ కావాలి అనుకున్నప్పుడు definitely egg freezing is a very good option.